వృషభం వారికి కనీసం ఈ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో అయినా సక్సెస్ చూడాలి అనేటువంటి ఆశ ఉంటుంది. ఎందుకంటే ప్రతి సంవత్సరం సంవత్సరాలు మారిపోతుంటాయి, నెలలు మారిపోతుంటాయి. టూ థౌజండ్ ట్వంటీ త్రీ అయిపోయింది, twenty four, twenty five, twenty six, అసలు ఇప్పుడైనా మన జీవితాలు బాగుపడతాయని చూస్తూ ఉంటాం. దీనికి మరి ఏమిటి, మీరు అనుకున్న కోరిక అనుకున్నట్టుగా సక్సెస్ అవ్వాలంటే ఏంటి అనే విషయం ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది ఈ సాక్షాత్ లతా అమ్మవారిగా భావిస్తూ, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ అసలు సక్సెస్ అనేటువంటిది ఎందుకు రావట్లేదు అనే విషయాన్ని మనం పట్టుకోవాలి. అయితే లక్కీగా మీకు ఈసారి పదకొండులో ఉన్నాడు శని. అయితే పదకొండులో ఉన్న వాళ్ళందరికీ సక్సెస్ వస్తుందా? It's depend on మీ యొక్క పర్సనల్ చార్ట్లో గ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఎలా ఉన్నాయి, ఏం చేస్తున్నాయి, ఇది దీనివల్ల ఉంటుంది మొత్తం మనం పూర్వజన్మలో చేసుకున్న కర్మ. సరే, పూర్వజన్మ కర్మ అనుభవించేటట్టయితే మనకి ఎందుకు రెమెడీస్? దశరథ మహారాజు కూడా ఆయన పుత్రకామేష్టి యాగం చేసేవాడు కాదుగా, పూర్వజన్మ కర్మ అనుకుని కూర్చునేవాడు. ఆయన పుత్రకామేష్టి యాగం చేసినందుకు సంతానం కలిగింది, రైట్? అయితే ఇక్కడ మీ వృషభం వారికి లక్కీగా శని లాభంలో ఉన్నాడు, పాజిటివ్గా ఉన్నాడు, రాహు దశమంలో ఉన్నాడు, వృత్తికారకుడు. బట్ సెకండ్ హౌస్ అంటే రెండవ స్థానంలో గురువు ఉన్నాడు, అది మంచివాడే, కానీ గురువు స్వరూపం మారిందని మనం చెప్పుకుంటూ ఉన్నాం. ఇక్కడ ఏమవుతుందంటే చూడ్డానికి గురువు ఉన్నా ఆ గురువు కొంత ఫ్యామిలీ రిలేటెడ్ ఇష్యూస్ వల్ల మీరు చేసే ప్రయత్నాన్ని కూడా కొంత ఆపుతూ ఉంటాడు. అందుకని మీరు ఏం చేయాలి, గురువు, చంద్రుడు, కుజుడు ఈ మూడు గ్రహాల దగ్గర దీపారాధన చేయాలి, పెట్టుకోండి. గురువు, చంద్ర, కుజ. అయితే ఇక్కడ సక్సెస్ విషయంలో వీళ్ళకి ఎక్కడ అడ్డుపడుతుంది అంటే నాలుగో స్థానంలో ఉండే కేతు. అది ఎలా అడ్డుపడుతుందండి అంటే చూడండి, చెప్తా మీకు నేను. ఒక కోర్స్ చేస్తాం, ఆ కోర్స్ చేసి నేను ఒక ప్రొఫెషన్ మారుద్దాం అనుకుంటాం. అప్పుడు ఏమవుతుంది, రాంగ్ కోర్స్ చేస్తారు తెలియకుండా, లేదా ఒక ఆఫీస్ పెడతారు, రాంగ్ ప్లేస్లో ఆఫీస్ పెడుతూ ఉంటారు, రాంగ్ టైంలో తీసుకెళ్ళి ఏదో కన్స్ట్రక్షన్ ప్రారంభిస్తారు, ఇంటీరియర్ వ్యక్తినో లేకపోతే ఏదో సంథింగ్ రాంగ్గా తీసుకొచ్చి రాంగ్గా స్టార్ట్ చేస్తారు. అంటే ఏంటి, మీరు ఇంటీరియర్ చేయించుకుంటున్నా, ఇంట్లో సంబంధించిన చూసుకుంటున్నా, ఒక కోర్స్ చేస్తున్నా, ఒక వాహనం కొన్నా, ఒక మిషనరీ కొన్నా, కొంతమంది చోట మిషనరీస్ కొంటారు తీసుకొచ్చి ఏదో పెడదామని, తీరా చూస్తే అది అది సరైనది ఉండదు, ప్రాబ్లమాటిక్ అవుతూ ఉంటుంది. సో ఇది ముఖ్యంగా తెలుసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. ఇలా గనక తెలుసుకొని మీరు కనుక చేయగలిగితే ఖచ్చితంగా బాగుంటుంది. అయితే మీరు ముఖ్యంగా నేను ఇందాక చెప్పినట్టుగా చంద్ర కుజ కాకపోతే గురువు ఒక్కటి కొంచెం సపోర్ట్ తీసుకొని ఈ మూడు గ్రహాల దగ్గర దీపారాధన చేసి, మీకు దగ్గరలో ఆలయం ఉన్నట్లయితే ఆలయంలో పర్టికులర్గా మీరు అక్కడ ఏదైనా గోశాల ఉన్నట్లయితే ఫస్ట్ ఆ ఆలయంలో ఉండేటువంటి ఆ దేవతామూర్తి మీ ఇష్టదైవమైనా పర్లేదు, ఆ దేవతామూర్తి ఎవరుంటే ఆ దేవతామూర్తి దగ్గరికి వెళ్ళి ఒక మూడు ప్రదక్షిణాలు చేసుకొని, బెల్లం ఉంటుంది, నాలుగు ఉండలు బెల్లం, బెల్లాన్ని నాలుగు ఉండలుగా చేసి గోవుకి తినిపించండి. మీరు చూడండి సక్సెస్ రేట్ అనేటువంటిది ఎట్లా ఉంటుందో. కాకపోతే మీరు ఏం చేయాలంటే, మీరు ఓం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అయి నమః మరియు ఓం రాజరాజేశ్వరీ దేవి అయి నమః అనుకుంటూ ఆ ఆలయంలో ప్రదక్షిణ చేయడం, అక్కడ కాసేపు కూర్చొని మీ సక్సెస్ దాని గురించి ఆలోచించండి, ఖచ్చితంగా వస్తుంది. అయితే ఇక్కడ ఏంటంటే చాలా మందికి అర్థం కాని విషయం, అసలు ఎందుకు మేము చేసే ప్రయత్నం ఏది కూడా సక్సెస్ అవ్వట్లేదు. ఎవరినైనా అడిగి చూడండి, మీకేంటి అంటే ఫలానా గోల్, అది చదువుకునే వాళ్ళు కొంతమంది గోల్ ఐఏఎస్ ఐపీఎస్ అవ్వాలని, లేకపోతే కొంతమందికి ఇల్లు కట్టుకోవాలి, కొంతమంది బిజినెస్ సాగాలని, రకరకాల గోల్స్ ఉంటాయి. ప్రేమించిన అమ్మాయిని వివాహం చేసుకోవాలని కూడా గోల్ ఉంటుంది. అంటే ఏదైనా కానీ సక్సెస్ అవ్వాలి, అది బిజినెస్ ఏదైనా కానీ ఎందుకు అవ్వట్లేదు? ఇది మనం స్టడీ అంటారు దీన్ని ఆస్ట్రాలజీలో, ఒక విషయాన్ని స్టడీ చేయడం. అంటే కొంతమంది మూడో స్థానం పాడైంది అనుకోండి, అసలు ప్రయత్నమే చేయరు, ప్రయత్నం చేయడానికి భయపడుతుంటారు. ఆశ ఉంటుంది, నేను ఇది అవ్వాలి ఇది అవ్వాలి, అసలు ప్రయత్నం చేసేదే స్టార్ట్ అవ్వదు. అప్పుడు మీరు ఏం చేయాలంటే థర్డ్ హౌస్ అంటే మూడో స్థానంలో ఉండే గ్రహము, మూడో స్థానాధిపతి, వీళ్ళిద్దరూ కలిసి ఇంకో గ్రహానికి అప్పచెప్తారు. ఆస్ట్రాలజీలో ఉండే గొప్ప సీక్రెట్ ఇది. ఇంకో గ్రహానికి అప్పచెప్తారని ఒక క్యాలిక్యులేషన్ ఉంటుంది. అది ఆస్ట్రాలజీ నేర్చుకున్న వాళ్ళకి తెలుస్తుంది. ఆ గ్రహం ఏ గ్రహానికి అప్పచెప్పారో ఆ గ్రహాన్ని యాక్టివ్ చేసుకోవాలి ఎప్పుడు. అప్పుడు ఏమవుతుందంటే మీరు స్టార్ట్ చేయగలుగుతారు. అంటే ఏదైనా ఒక పని ప్రారంభించాలి అంటే మూడో స్థానంలో ఉండే ప్లానెట్, మూడో అధిపతి యాక్టివ్ అవ్వాలి. అందుకే చూడండి, అసలు అసలు మొదలు పెట్టేసే ఛాన్సే ఉండదు కొంతమంది. కొంతమంది మొదలు పెడతారు కానీ దాన్ని కొనసాగించరు. దానికి కారణం ఏమిటి అంటే వాళ్ళకి ఏడో స్థానంలో ఉండే గ్రహాలు యాక్టివ్గా ఉండవు. స్టార్ట్ చేసేస్తారు, అన్నీ స్టార్ట్ చేస్తారు, జిమ్కి వెళ్ళిపోతారు, రెండు రోజులు జిమ్ చేస్తారు, మళ్ళీ ఆపేస్తారు. లేకపోతే ఇంకోటి ఏదో డైట్ అంటారు, రెండు రోజులు ఫాలో అవుతారు, ఆపేస్తారు. నేను మందు మానేస్తున్నా అంటారు, రెండు రోజులు మానేస్తారు, మళ్ళీ మూడు రోజులు మొదలు పెడతారు. సిగరెట్ మానేస్తున్నా అంటారు, మొదలు పెడతారు. అన్నీ ఇంకంతే. చదువు ఇవాళ వెళ్ళామంటే టకటక పుస్తకాలు తీసి అన్ని పుస్తకాలు ముందు పెట్టేసుకుంటారు. ఓ ఒక రోజు విపరీతంగా, రెండు రోజులు విపరీతంగా చదువుతారు, మూడో రోజు నుంచి బంద్. ఎందుకు కారణం ఏమిటి అంటే దేనికి కారణం ఏడో స్థానం సరిగ్గా లేదు, అంటే దాని కొనసాగింపు సరిగ్గా లేదు. మనకు సక్సెస్ ఎప్పుడు వస్తుంది చెప్పండి? ఒకటి స్టార్టింగ్ స్టార్ట్ చేయడం, రెండవది కంటిన్యూస్గా కొనసాగించడం. ఆఖరికి మనం జిమ్కి వెళ్ళినా కూడా మనం డబ్బులు కడితే మనకి బాడీ పెరగదు, అంతే కదా. వెళ్ళాలి, డబ్బులు కట్టినందుకు అక్కడ ఇన్స్ట్రక్టర్ ఏం చెప్తున్నారో చేయాలి, పర్ఫెక్ట్గా చేయాలి, డైట్ ఫాలో అవ్వాలి, ఏం తినాలి ఏం తినకూడదో తెలియాలి. దానికి కంటిన్యూస్గా వన్ ఇయర్ టూ ఇయర్ కంటిన్యూస్గా చేస్తే బాడీ బిల్డ్ అవుతుంది. అలాగే మనం ఒక సక్సెస్ రావాలంటే అసలు ప్రారంభించడానికి ఆటంకాలు ఉంటాయి. రెండవది ప్రారంభించేది కొనసాగించడానికి ఆటంకాలు ఉంటాయి. సెవెంత్ హౌస్ పాడైతే. అంటే నేను మీకు ఈ విషయాన్ని ఎందుకు చెప్తున్నా అంటే మనం సక్సెస్ రాకపోవడానికి కొన్ని కొన్ని కర్మలు అడ్డుపడుతూ ఉంటాయి. మనం పాస్ట్ లైఫ్లో చేసిన కర్మలు అడ్డుపడుతూ ఉంటాయి. ఇప్పుడు సెవెంత్ హౌస్ దగ్గరికి వచ్చారు. సరే, కొంతమంది ఏం చేస్తారు, ప్రారంభించారు, కొనసాగించారు, కానీ సక్సెస్ దగ్గరికి వచ్చేసరికి రావట్లేదు. అన్ని ప్రయత్నం చేశాను సార్, హోటల్ పెట్టాను సార్, అడ్వర్టైజ్మెంట్ చేశాను సార్, కానీ లాభాలు రాలేదు. బట్టల షాప్ పెట్టాను సార్, చాలా మందితో తిరిగాను సార్, కానీ లాభాలు రాలేదు. అటెంప్ట్ చేశాను సార్, చదువుకున్నాను, ట్యూషన్స్కి వెళ్ళాను, కానీ ఐఏఎస్ అవ్వలేకపోయా, డాక్టర్ అవ్వలేకపోయా. ఏంటి కారణం ఏమిటి? What is the success అవ్వకపోవడం కారణం అంటే eleventh house is success house అంటారు. అంటే పదకొండవ స్థానం కనుక మీకు పాడైంది అంటే అది అసలు పండు చేతికి ఫలం వచ్చేటంత టైంకి రాదు అని అర్థం. దాన్ని యాక్టివ్ చేయాలి. ఈ రెండు సహజంగానే మూడు ఏడు స్థానాలు యాక్టివ్గా ఉంటే పదకొండు ఆటోమేటిక్గా యాక్టివ్ అయిపోద్ది. కానీ కొన్ని కొన్ని సార్లు లెవెన్త్ హౌస్ కూడా డియాక్టివ్ అయి ఉంటుంది. కొంతమందికి ట్రిగర్ అవ్వదు, ఎంత మనం ట్రిగర్ చేస్తున్నా ట్రిగర్ అవ్వదు. అప్పుడు శాస్త్రాలు చెప్పింది ఏమిటి, అసలు ఏం చేస్తే ట్రిగర్ అవుతుంది? మరి జన్మజాతకమే లేదు నా దగ్గర. జాతకం ఉంటే మీ థర్డ్ లార్డ్ ఎవరో సెవెంత్ లార్డ్ ఎవరో చూసుకోవచ్చు, కానీ ఏ గ్రహాలు ఉన్నాయో చూసుకోవచ్చు, లేదా ఏ గ్రహానికి అది దాని పోర్ట్ఫోలియో అందిందో చూడొచ్చు. కానీ ఇక్కడ మీకు లెవెన్త్ హౌస్ ఎప్పుడైతే ఇదిగా లేదో అసలు ట్రిగరే అవుతుంది అక్కడ. ఎందుకంటే అసలు సక్సెస్ సాధించాలనే కోరికే ఉంటుంది లెవెన్త్ హౌస్ బాగోకపోతే. వాళ్ళకి ఎలా ఉంటుందంటే ఆలోచన, ఏం చేస్తాం సార్, ఏం మిగులుతుంది సార్, ఏం పట్టుకుపోతాం సార్ అంటే ఏమనంటే ఏం పట్టుకుపోతాం ఏం పట్టుకుపోతాం ఏం పట్టుకుపోతాం అని మనకుంటే అసలు భూమి మీద ఇంప్రూవ్మెంట్స్ ఏ ఉండవు. గుర్తుపెట్టుకుంటే ఎవడు బల్బు కనిపెట్టేవాడు కాదు, బైక్ కనిపెట్టేవాడు కాదు, ట్రైన్ కనిపెట్టేవాడు కాదు, ఫ్లైట్ కనిపెట్టేవాడు కాదు. ఏం పట్టుకుపోతాం, అయిపోయింది కదా. కాబట్టి అట్లా కాదు, మనిషి ధర్మబద్ధంగా ప్రతిదీ కూడా డిజైర్స్ నెరవేర్చుకోవాలి, సక్సెస్ అవ్వాలని మనకు శాస్త్రాలు చెప్తున్నాయి. మరి దీనికి ఏం చేయాలి? దీనికి పర్టికులర్గా లలితా సహస్రనామాల్లో ఒక నామం ఉంటుంది మీరు సక్సెస్ అవ్వడానికి. దాన్ని ఏ నామం అంటే అది ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనావజంగికాయై నమః. ఇది బిజినెస్ ఇంప్రూవ్మెంట్స్కి పనికొస్తుంది, మీరు సక్సెస్ అవ్వడానికి కూడా పనికొస్తుంది. ఎందుకంటే మనం అసలు ఒక విషయంలో సక్సెస్ అవ్వట్లేదు అంటే ఇప్పుడు చూడండి, చాలా మంది తెలియక అజ్ఞానంలో కొన్ని పనులు చేస్తూ ఉంటారు. ఎవడో ఎదుగుతూ ఉంటే వాడిని వెనక్కి లాగుతారు, ఎవడో కొంచెం బిజినెస్ బాగా చేస్తుంటే వాడి బిజినెస్ ఎట్లా నాశనం అయిపోవాలని చూస్తుంటారు. ఇవన్నీ ఏంటంటే కర్మాస్ అంటారు వీటిని. మనకి ఇవన్నీ కర్మలు చుట్టుకుంటూ ఉంటాయి, చుట్టుకుంటూ ఉంటాయి, చుట్టుకుంటూ ఉంటాయి, చుట్టుకుంటూ ఉంటాయి. ఆ జన్మలో వాడు అనుభవించలేదు వెంటనే నెక్స్ట్ జన్మ షిఫ్ట్ అయిపోతాయి. కాబట్టి దయచేసి శాస్త్రంలో చెప్పిన విషయాన్ని మనం పాటించాలి. పరోపకారం పుణ్యం, పరపీడనం పాపం.
ఇంకోటిని పీడించు తింటున్నామంటే అది పాపం కిందకు మనకి జమ అయిపోతుంది. ఇంకోటికి మనం సహకరించామంటే అది పుణ్యం కిందకు అవుతుంది. కాబట్టి చేయకండి దయచేసి. మరి జాతకం లేదు, ఏ గ్రహాల దగ్గర పెట్టాలి? బుధ శుక్ర గ్రహాల దగ్గర దీపారాధన. ఇప్పుడు గురువు కూడా మిథునంలో, న్యాచురల్ మిథునంలో గురువు ఉన్నాడు. ఇప్పుడు గురువు, శుక్ర, బుధ ఈ మూడు గ్రహాల దగ్గర దీపారాధన చేసి ఇప్పుడున్న ఈ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో నేను చెప్పినటువంటి ఇందాక నేను చెప్పిన మంత్రం ఏదైతే ఉందో లలితాసహస్ర నామాలు, నామం ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతోనా భజంగికాయ నమః అని చేస్తూ మీరు దుర్గా ఆలయానికి వెళ్ళండి ఈ సంవత్సరం ఖచ్చితంగా. అంటే గణపతి దుర్గా రెండు ఆలయానికి వెళ్తూ ఉండండి, నూటికి నూరు శాతం మీకు సక్సెస్ వచ్చి తీరుతుంది. శ్రీమాత్రే నమః.